నమస్తే, welcome to Y News.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
Anakapalli జిల్లాలో బిడ్డకు తల్లిపాలు శ్రేష్టమని మహిళలకు అవగాహన కల్పిస్తూ ఐసీడీఎస్ తల్లిపాల వారోత్సవాలు నిర్వహించింది. ఇందులో భాగంగా సబ్బవరం మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఐసీడీఎస్ ఏడీపీఓ లలితా కుమారి ఆధ్వర్యంలో గర్భిణీలకు సామూహిక సీమంతాలు నిర్వహించారు. గర్భిణీలను పంచకర్ల ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాతా శిశు సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో M P P Bhogam Suryakumari, vice M P P Saraghanam Jhansi Lakshmirani, కూటమి నాయకులు పాల్గొన్నారు.
గతంలో మీరు గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ముందుకెళ్తే గతంలో ఈ ప్రక్రియలు ఉండేవి కాదు. చాలా మంది శిశు మరణాలు విపరీతంగా జరుగుతూ ఉన్నాయి అవగాహన రాహిత్యంతో అని చెప్పి ప్రభుత్వాలు మేల్కొని గత పాతిక సంవత్సరాల నుంచి బాగా మిమ్మల్ని అవేర్నెస్ చేసి మీకు సలహాలు సూచనలు ఇచ్చి, ఊరికే సలహాలు సూచనలు ఇవ్వకుండా ఇలాంటి పౌష్టికాహారం అంగన్వాడీ సెంటర్లో తల్లికి పౌష్టికాహారం ఇచ్చి, ఎందుకంటే అంత సౌండ్ రాకుండా ఆరోగ్యకరమైన బిడ్డ పుడతాడు. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ పౌష్టికాహారం తినాలి అంటే అవగాహన ఉండాలి. అది కొంతమంది తినడానికి కూడా స్తోమత లేని వ్యక్తులకి ప్రభుత్వం సాయం చేయాలి. దీనిలో భాగంగానే బేబీ కిట్స్ ఇచ్చిన, హాస్పిటల్లో మీకు మంచి మంచి ట్రీట్మెంట్లు ఇప్పించిన, అలాగే పోషకాహార పోషకాహారం ఇచ్చిన, ఈ న్యూట్రీ కిట్ కానీ బాల సంజీవిని లాంటివి ఇచ్చిన, ఇవన్నీ కూడా కేవలం ఏంటంటే ఇందాక మేడం చెప్పారు, గంటలోపు తల్లిపాలు ఇస్తే వాళ్ళు ఆరోగ్యవంతమైన బిడ్డ అవుతాడు. తర్వాత ఆరు నెలల వరకు తల్లిపాలు బాగా చదువుకుంటాడు, మంచి ఆఫీసర్ అవుతాడు, మంచి రాజకీయ నాయకుడు కూడా అవుతాడని చెప్పినట్టున్నారు. అదొద్దు, కానీ ఇంట్లో వెళ్ళాలన్నా మనం ఏది ఆపేది కాదు. ఏదన్నా అవ్వాలంటే ముందు బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి. తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉంటే ఆ తర్వాత ఏమవుతాడు అనేది వాళ్ళ అదృష్టాన్ని బట్టి, మీ పెంపకాన్ని బట్టి ఉంటుంది. తినకపోవడం వల్ల జరిగే అనర్థాలు ఎన్నో ఉంటాయి. బిడ్డ అంగవైకల్యంగా పుట్టడం కానీ, బిడ్డ గ్రోత్ బాగోపోవటం కానీ, బిడ్డ కడుపులోనే ఇబ్బంది పడటం కానీ, బిడ్డ పుట్టగానే తల్లికి జబ్బులు రావటం కానీ గతంలో ఎన్ని మనం చూసాం. ముందు పుట్టాడు అనుకో, నెల తల్లి రొమ్ము పాలు తాగేవారా నువ్వు, ఎదవ ఇలా తయారయ్యావంటారు. అంటే తల్లి రొమ్ము పాలుకున్న మహిమ అది అనమాట. ఇవన్నీ ఎందుకు ఉదాహరణకు మన పెద్దోళ్ళు అంటారంటే ఇవన్నీ వాళ్ళు చూశారు కాబట్టి. దయచేసి తల్లితో బిడ్డకి అటాచ్మెంట్ కూడా ఆ పాలు తాగటం దగ్గరే మొదలవుద్ది. కొంతమంది దూడలాగా ఇంత దుడ్డు కూడా మా ఇదివరకు.